yadadri bhuvanagiri జిల్లాలో దొంగలు హల్చల్ చేస్తున్నారు. వరుస చోరీలతో పోలీసులకు సవాల్ విసురుతున్నారు. కొద్ది రోజులుగా ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. ఆరు బయట నిద్రించిన మహిళలే టార్గెట్ గా రెచ్చిపోతున్నారు. గత రాత్రి భువనగిరి మండలం వీరవెల్లి గ్రామంలో ఇంటి ఆరు బయట నిద్రిస్తున్న శ్రీలత మెడలోంచి ఐదు తులాల పుస్తలతాడు ఎత్తుకెళ్లారు. ఆత్మకూరులో కూడా మేడపై నిద్రిస్తున్న మేకపోతుల నర్మద మెడలోంచి కూడా మూడు తులాల బంగారు పుస్తలతాడు లాక్కెళ్లారు దొంగలు. ఇలా వరుస ఘటనలతో స్థానికులు బెంబలెత్తిపోతున్నారు. బాధితుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తులో వేగం పెంచారు. దొంగల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. రాత్రి వేళలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఆరు బయట నిద్రించే మహిళలు ఒంటిపై బంగారం వేసుకోవద్దని సూచిస్తున్నారు పోలీసులు. అనుమానాస్పదంగా తిరిగే వ్యక్తుల సమాచారం ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
అట్లా అయింది సార్.
పుసలు తాడు ఎంత ఉంటుంది?
మూడు బాగుంది అట్లా.
నల్ల పూసలు
నా మూడున్నర అట్లు.
దొరుకుతాడు. ఇప్పుడు కాకుండా నాలుగు రోజుల కన్నా దొరుకుతాడు కంపల్సరీ.
తమ్ముడు కొంచెం
ఏ లేదు, దొరుకుతాయమ్మా.
అందరూ
డాబాల పైన స్త్రీలు పండుకోవడం వల్ల ఈ దొంగలు అనేటోళ్ళు స్లీపింగ్ స్నాచింగ్ అవుతున్నాయి బాగా. ఓన్లీ కట్ చేసి తీసుకుపోవడం జరుగుతుంది లాస్ట్ ఒక టెన్ డేస్ నుంచి వివిధ ఏరియాలలో. కాబట్టి అందరికీ నా మనవి ఏమంటే కొద్దిగా అందరు ప్రికాషన్స్ అన్నీ తీసుకొని ఈ దొంగ దొరికే వరకు అందరు కూడా లోపలనే ఇంటి లోపల పండుకొని పండుకోగలరని మా యొక్క రిక్వెస్ట్. అంతా పెట్రోలింగ్ చేస్తున్నాము. అలాగే ప్రివెంటివ్ మెజర్స్లో భాగంగా ప్రతి విలేజ్లో విలేజ్ వాలంటీర్ గ్రూప్స్ తయారు చేసే యూత్ కూడా చాలా మోటివేషన్గా ఎంతూజియాస్టిక్గా తిరుగుతూ ఉన్నారు. ప్రివెన్షన్కి అన్ని ప్రికాషన్స్ తీసుకుంటున్నాము. ఈ దొంగలను కూడా త్వరలోనే మా పోలీస్ శాఖ పట్టుకొని విక్టిమ్స్కి ఒక న్యాయం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
పిల్ల బెడ్షీట్స్ అవి తీసుకున్నాం, పోయి పడుకున్నాం అంతనే ఇక.
ఎన్ని గంటలకు
పదిన్నర అట్లా అయింది సార్.
పుసలు తాడు ఎంత ఉంటుంది?
మూడు బాగుంది అట్లా.
నల్ల పూసలు
నా మూడున్నర అట్లు.
దొరుకుతాడు. ఇప్పుడు కాకుండా నాలుగు రోజుల కన్నా దొరుకుతాడు కంపల్సరీ.
తమ్ముడు కొంచెం
ఏ లేదు, దొరుకుతాయమ్మా.
అందరూ.
పిల్ల బెడ్షీట్స్ అవి తీసుకున్నాం, పోయి పడుకున్నాం అంతనే ఇక.
ఎన్ని గంటలకు
పదిన్నర అట్లా అయింది సార్.
పుసలు తాడు ఎంత ఉంటుంది?
మూడు బాగుంది అట్లా.
నల్ల పూసలు
నా మూడున్నర అట్లు.
దొరుకుతాడు. ఇప్పుడు కాకుండా నాలుగు రోజుల కన్నా దొరుకుతాడు కంపల్సరీ.
తమ్ముడు కొంచెం
ఏ లేదు, దొరుకుతాయమ్మా.
అందరూ.
పిల్ల బెడ్షీట్స్ అవి తీసుకుని.